सदैव और विकसित भारत का सपना साकार करने के लिए सहज ऐसे महान सम्माननीय प्रधानमंत्री नरेंद्र मोदी जी आज कार्यक्रम
రాష్ట్రాల మధ్యలో నడుస్తున్నటువంటి ట్రైన్ విశాఖపట్నం, విజయనగరం, అలాగే పార్వతీపురం, తర్వాత రాయగడ, అలా వెళ్తూ రాయపూర్ వరకు మనం వెళ్తున్నాం. మూడు రాష్ట్రాల మధ్యలో నడుస్తున్నటువంటి ట్రైన్ మనం కూడా గుర్తించాలి. అత్యంత గిరిజన ప్రాంతం నుంచి, వెనుకబడినటువంటి ప్రాంతం నుంచి వెళ్తున్నటువంటి ట్రైన్. అలాంటి ట్రైన్ రేపు భవిష్యత్తులో ఈ మూడు రాష్ట్రాల తాలూకు ప్రాంతాలు అభివృద్ధి చెందడానికి చాలా ఉపయోగపడుతుందనే నమ్మకంతో ఈ రోజు ఈ ప్రారంభోత్సవం చాలా ఆనందంగా ఈ రోజు చేసుకోగలుగుతున్నాం. మరి ఇందులో పార్వతీపురం ముందు స్టాప్ లేకపోతే విజయ్ కూడా చాలా గట్టిగా పోరాటం చేశాడు. రెండు రోజుల క్రితం దాని గురించి నాకు కూడా చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్ గా అశ్విని వైష్ణవ్ గారికి చెప్పి పార్వతీపురంలో అక్కడ గిరిజనులు చాలా మంది ఉన్నారు, మ్యాంగో పండించే ఫార్మర్స్ ఉన్నారు, విద్యార్థులు చాలా మంది అటు ఇటు రాకపోకల కోసం ఉన్నారు. అలాంటి ప్రాంతంలో మనం స్టాప్ ఇవ్వగలిగితే చాలా లక్షల మందికి ఉపయోగపడుతుందని ఆ ప్రాంతంలో పార్వతీపురంలో కూడా మనం స్టాప్ శాంక్షన్ చేసుకున్నాం. మన రాష్ట్రంలో మూడు దగ్గర ఇది ఆగడం వల్ల మన రాష్ట్రం ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి చాలా మేలు జరుగుతుందని కూడా ఈరోజు తెలియజేసుకుంటున్నాను. రైల్వే తాలూకా సంస్థ సంస్థ కెపాసిటీ మీరు చూసుకుంటే ప్రపంచంలో ఇంత పెద్ద సంస్థ ఎక్కడా కూడా లేదు. సుమారు పద్నాలుగు లక్షలకి పైగా ఎంప్లాయీస్ ఉన్నటువంటి ప్రపంచంలో ఏకైక సంస్థ మన రైల్వే సంస్థని గర్వంగా తెలియజేసుకుంటున్నాను. అయితే రైల్వేస్ కి ఈ రోజు పోటీ పడుతుంది ఏంటో తెలుసా? మా మా తాలూకా విమానయాన శాఖ. మేము ఈ రోజు రైల్వేస్ ఉన్నటువంటి ప్యాసింజర్స్ ని అప్గ్రేడ్ చేసి ఎయిర్ ట్రావెల్ లో మేము తీసుకెళ్తామని ఒక పక్కన మేము కంప్లీట్ చేస్తుంటే అశ్విని వైష్ణవ్ గారు కూడా చూశారు, రైల్వేస్ కూడా అభివృద్ధి చెందుతుంది, అందరూ కూడా రైల్వేస్ నుంచి ఎయిర్వేస్ అప్గ్రేడ్ అయిపోతే రైల్వేస్ ఎలాగని చెప్పి రైల్వేస్ కి హండ్రెడ్ కిలోమీటర్ స్పీడ్ లో నడుస్తున్న ట్రైన్స్ అన్ని అప్గ్రేడ్ చేసి మాకు పోటీ పడుతున్నారు. ఈ రోజు రెండు వందల స్పీడ్ తోని ఈ రోజు వందే భారత్ ట్రైన్లన్నీ కూడా అప్గ్రేడ్ చేసే పరిస్థితిలో వచ్చారు. అంటే రైల్వేస్ వాళ్ళ స్కోప్ ని, వాళ్ళ తాలూకా కెపాసిటీని, వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని అన్ని కూడా పెంచడానికి ఎక్కడ కూడా ప్రపంచంలో ఏ దేశానికి కూడా తీసుకోకుండా మన
గారిని కూర్చోబెట్టండి. పల్లగారు రండి.
ఇక్కడే కూర్చోండి, అక్కడ కూర్చోండి. అటు సైడ్ ఉందా? ఒకసారి ఇలా సీట్ పైన అలా అడ్జస్ట్ చేయండి.
ఆ, అది నువ్వు సైడ్ వెనకాల.
In the metropolitan region. But if you, it is for regional transport. Like if you want uh, to go from Ahmedabad to Bhuj, you get train. Like if you, so the metros which are running today, earlier the trains were the loco haul trains. Then they came to metros.
MP గారు ఎంపీ గారు వస్తారు అక్కడ విజయనగరం ఎంపీ.
Which uh, basically it is the Vande Metro in the local uh, internal railway language. Well, Prime Minister, he has called it Namo Rapid.
That will start in Ahmedabad.
So, sir, that sir, I think we should
Talk to Ashwini garu.
be something which can
So hundred kilometer network all side.
Yes, sir, hundred fifty.
మధ్యలో అసలు అబ్బా.
జరుగుతున్నాయి. ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు కట్టినటువంటి స్టేషన్స్ మన ప్రాంతంలో కూడా చూడండి, విశాఖపట్నం నుంచి శ్రీకాకుళం జిల్లా వరకు అప్పుడు బ్రిటిష్ వాళ్ళు వంద సంవత్సరాల క్రితం కట్టినటువంటి స్టేషన్ కి కనీసం తర్వాత ఎక్కడ ఎటువంటి అభివృద్ధి కూడా జరగలేదు. మోదీ గారు వచ్చిన తర్వాత ప్లాట్ఫామ్ హైట్స్ అన్నింటినీ కూడా మనం ఇంప్రూవ్ చేశాం. ఎల్సీ గేట్స్ అన్ని కూడా చేసి ఆర్ఓబీలు ఎక్కడికక్కడ చేశాం. అండర్ పాస్ మనం చేయించాం. అలాగే ఇప్పుడు వందే భారత్ ట్రైన్ స్టార్ట్ చేస్తున్నాం. ఈ రోజు వందే భారత్ మెట్రో ట్రైన్ కూడా అహ్మదాబాద్ లో స్టార్ట్ చేస్తున్నాం. అలాగే రేపు భవిష్యత్తులో ఇదే సంవత్సరంలో వందే భారత్ స్లీపర్ ట్రైన్స్ కూడా మనం స్టార్ట్ చేసి మన మేక్ ఇన్ ఇండియా తాలూకా కెపాసిటీని ఎంతో ప్రపంచానికి మనం ఈరోజు చూపిస్తున్నాం. గతంలో ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళం చాలా వరకు కోచెస్, అప్గ్రేడెడ్ కోచెస్ కావాలంటే మధ్యలో టూరిజం కానీ, వ్యాపారం కానీ, ఎడ్యుకేషన్ కానీ, వ్యవసాయం కానీ ఈ రంగాల్లో మనం శరవేగంగా దూసుకొని పోవాలి. ప్రపంచంలోనే భారతదేశం అగ్రస్థానంగా ఉండాలంటే మన భారతదేశానికి ఒక ఆయువు పట్టులాగా ఉన్నటువంటి రైల్వేస్ ని మళ్ళీ స్పీడ్ ని కూడా మనం పెంచుతూ, ట్రాక్స్ కూడా ఇంప్రూవ్ చేస్తూ, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కూడా ఇంప్రూవ్ చేయాలని పట్టుబట్టి మరి చేశారు. ఆయనకు కూడా ఈ రోజు బలమైనటువంటి నాయకులు దొరికారు. ఒక visionary and dynamic cabinet minister Ashwini Vaishnaw గారు, రైల్వే ఇంజనీర్ గా ఐఐటి ఖరగ్పూర్ నుంచి చదివినటువంటి వ్యక్తి. అక్కడ నుంచి బ్యూరోక్రసీలో మంచి అనుభవం సాధించి ఈ రోజు మన అశ్విని వైష్ణవ్ గారి తాలూకా సహకారంతో ఎన్నో బృహత్తరమైనటువంటి రిఫార్మ్స్ మన రైల్వేస్ లో మనం తీసుకొని రాగలిగాం. ఈ రోజు విశాఖ ఈ రోజు చ- భారతదేశంలో తయారు చేస్తున్నటువంటి కోచెస్ కి వంద కోట్ల రూపాయలతో మనం ట్రైన్ మ్యానుఫ్యాక్చర్ చేయగలుగుతున్నాం. అది నరేంద్ర మోదీ గారి తాలూకా విజన్ అనేది కూడా తెలియజేసుకుంటున్నాను. ప్రపంచం నుంచి ఎక్కడో తయారు చేసి ఇక్కడికి తేవడం కాదు, ఇక్కడే మన సామర్థ్యం, మన టెక్నాలజీ, మన తెలివితేటలు, మన హ్యూమన్ రిసోర్సెస్ అన్ని కూడా వినియోగించుకొని స్థానికంగానే మనం అన్ని కూడా తయారు చేయాలని ఆత్మ నిర్భరతతో ఏ ఏదైతే నరేంద్ర మోదీ గారు మనకి పిలుపునిచ్చారో ఆ పిలుపుని స్వీకరిస్తూ ఈ రోజు అద్భుతంగా చేసుకుంటున్నాం. అదే కెపాసిటీతో రేపు భవిష్యత్తులో ఏ రకంగానైతే కోచెస్ కానీ అన్ని కూడా ఇంటిగ్రేటెడ్ గా మనం ఇక్కడే తయారు చేసుకుంటున్నామో, రైల్వేస్ ఈ రోజు ఇన్స్పిరేషన్ గా తీసుకు.